హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో బియ్యంతో రవ్వ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రవ్వను ఉప్మా తయారు చేసుకోవడం కోసం, అలాగే ఇడ్లీ తయారు చేసుకోవడం కోసం ఉపయోగించుకోవచ్చు. ముందుగా ఒక పాత్రలోనికి బియ్యాన్ని తీసుకొని అందులో వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి నీట్గా. ఇలా తయారు చేసుకునే రవ్వ ఉప్మా చేసుకున్న, ఇడ్లీ రవ్వ ఇడ్లీ తయారు చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఈ బియ్యాన్ని నీట్గా కడుక్కున్న తర్వాత అందులో వాటర్ పోసి ఒక పది నిమిషాల పాటు బియ్యాన్ని నాననివ్వాలి. ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా బియ్యం ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన ఈ బియ్యం నీళ్లు వడకట్టేసి బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి ఎండలో. ఇలా వాటర్ అంతా వంపేసి బియ్యాన్ని మాత్రం ఇలా క్లాత్ పైన వేసుకొని ఆరబెట్టుకోవాలి. బియ్యం బాగా ఎండిపోవాలి, ఏమాత్రం తేమ లేకుండా బాగా ఎండితేనే రవ్వ బాగా వస్తుంది. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత తిరగలిలో బియ్యాన్ని ఇసురుకోవాలి. దీన్ని తిరగలి లేదా ఇసురురాయి అని అంటారు. రెండు రాళ్ళు ఉంటాయి, మధ్యలో చిన్న రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో బియ్యాన్ని పోసి ఇసురుకోవాలి. ఇలా మనం ఎండబెట్టుకున్న ఈ బియ్యాన్ని ఈ రంధ్రంలో పోసి ఇసురుకోవాలి బియ్యాన్ని. మేమైతే దీన్ని ఇసుర్రాయి అని అంటాము, కొందరు తిరగలి అని కూడా అంటారు. దీన్ని బియ్యం పోసిన తర్వాత మధ్య మధ్యలో పైకి ఎత్తుతూ ఇసురుకోవాలి. అలా ఎత్తడం వల్ల పిండి మెత్తగా పడకుండా బరకగా పడుతుంది. రాయి ఎత్తకుండా మనం ఇసిరితే పిండి మెత్తటి పిండి పడుతుంది. అది ఉప్మా రవ్వకు కానీ ఇడ్లీ రవ్వకు కానీ పనికిరాదు. అందుకని ఒక రెండు సార్లు తిప్పిన తర్వాత అలా రాయిని ఒకసారి పైకి లేపి ఇసరడం వల్ల పిండి బరకగా పడుతుంది. చూసారా, ఇక్కడ సన్నటి బరకలాగా పిండి పడుతుంది. ఇలా మొత్తం బియ్యాన్ని అంతటిని ఇసురుకోవాలి. ఇలా బియ్యం మొత్తం ఇసురుకున్న తర్వాత చూసారా, ఇందులో కొంచెం మెత్తటి పౌడర్ కూడా పడుతుంది రవ్వతో పాటు. అందుకోసమని ఈ రవ్వను జల్లించుకోవాలి, మెత్తటి పౌడర్ను సపరేట్ చేసుకోవాలి. ఇలా జల్లెడతో కొద్ది కొద్దిగా ఈ రవ్వను తీసుకొని జల్లించుకుంటే సాఫ్ట్గా ఉన్న పౌడర్ కింద పడిపోతుంది, రవ్వ మాత్రం జల్లెడలో ఉంటుంది. ఈ విధంగా మొత్తం రవ్వనంతా జల్లించుకొని మెత్తటి పౌడర్ను సపరేట్ చేసేయాలి. రవ్వను సపరేట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారా, మొత్తం రవ్వ మాత్రమే ఉంటుంది జల్లెల్లో, మెత్తటి పౌడర్ అంతా కిందకు పోతుంది.
అదేవిధంగా మొత్తం రవ్వనంతా జల్లించుకోవాలి. ఇలా రవ్వ మాత్రం సపరేట్ అయిపోయింది చూడండి. ఈ మెత్తటి పౌడర్ను మనం ఏదైనా వంటల్లో వాడుకోవచ్చు, ఇది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. ఇలా జల్లించుకున్న రవ్వతో ఇప్పుడు ఉప్మా తయారు చేసి చూపిస్తాను. అందుకోసం ముందుగా ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఇదే రవ్వతో ఇడ్లీ కూడా తయారు చేసుకోవచ్చు. మనం రవ్వ ఇడ్లీ తయారు చేస్తాం కదా, అదే ప్రాసెస్లో ఇక్కడ నేను ఉప్మా తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. తర్వాత ఉప్మా తయారు చేసుకోవడం కోసం ఒక ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలను సన్న చీలికలుగా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు, ఇవి వేసుకుంటే ఉప్మాలో తినేటప్పుడు పంట కింద పడుతుంటే కమ్మగా ఉంటుంది. అందుకోసమని రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి శనగపప్పు కూడా వేసి వాటిని బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ను కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాస్ రవ్వని ఇందులో వేసుకొని రవ్వను కూడా దోరగా వేయించుకోవాలి. రవ్వ కూడా పచ్చివాసన పోయేలాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే ఉప్మా బాగా మంచి రుచిగా వస్తుంది. పచ్చి రవ్వ వేసుకుంటే ఉప్మా సరిగా రాదు, టేస్ట్ కూడా సరిగా ఉండదు. బాగా వేగనివ్వాలి రవ్వను కూడా. ఇలా వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. రవ్వని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకున్న తర్వాత తిరిగి అదే పెనంను స్టవ్ మీద పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న రవ్వకు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా వస్తుంది ఉప్మా మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే. కొంచెం పొడి పొడిగా రావాలనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే ఉప్మా మెత్తగా చేస్తాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ వేసాను. ఈ వాటర్లోనే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా నీళ్లు బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ ఉప్మా రవ్వను వేసుకోవాలి.
ఇలా వాటర్లోకి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మాను బాగా ఉడకనివ్వాలి. ఈ రవ్వ ఏమీ ఉండలు కట్టదు కాబట్టి నిదానంగా కలుపుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే ఉప్మా చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. కేవలం పది నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోతుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ బాగా మెత్తగా ఉడకనివ్వాలి. చూసారా, ఉప్మా బాగా ఉడికిపోయింది. ఇందులోకి వేరుశనగ గింజల చట్నీ లేదా టమోటా ఊరగాయ వేసుకొని తింటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఇదే విధంగా రవ్వతో ఇడ్లీని కూడా తయారు చేసుకోవచ్చు. చూసారుగా బియ్యం రవ్వతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. అలాగే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో.